Hi friends, ఇది వినాయక చవితి ముందు రోజు వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ నిన్న తీసిన వ్లాగ్ అని చెప్పొచ్చు మీకు. కొద్దిగా వినాయక చవితికి సంబంధించిన కొన్ని అరేంజ్మెంట్ చేసుకోవటానికి అండ్ దాంతోపాటుగా కొద్దిగా షాపింగు, తర్వాత నేను పార్సిల్ తెచ్చుకోవటానికి అయితే సత్తుపల్లి వెళ్తున్నాను. ఈ శారీస్ అవి వచ్చేసి సంయుక్తకు ఒక ఫ్రాక్ అండ్ నాకు ఒక ఫ్రాక్ కుట్టించుకుందామని అయితే ప్లాన్ చేసుకుంటున్నాను. ఇక్కడ టీచర్ అండ్ స్టూడెంట్ గేమ్ అయితే జరుగుతుంది. నాకు చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయన్నమాట. భలే సందడిగా అనిపించింది. మేము అంతేనండి, ఖాళీ దొరికినప్పుడు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను టీచర్ కింద అవుతాను, టీచర్ కింద ఉండి స్టూడెంట్ కింద ఉండి మేడం చేసే పనులన్నీ మేము అక్కడ చేసుకునేటోళ్ళం అనమాట. సో చక్కగా అనిపించేది. ఇక మా అత్తయ్యకి అయితే ఈ మధ్య అస్సలు హెల్త్ బాగోట్లేదు, అంటే బాగా వీక్ అయిపోతున్నారనమాట. సంయుక్త అయితే ఇక కొంచెం అక్కడ హెల్ప్ చేస్తుంది కానండి, ఇంటికి వస్తే అసలు ఏందో తెలియదండి, ఆ బెడ్ మీద నుంచి కదలను కూడా కదలట్లే అనమాట. అఖిల్ అయితే వచ్చాడండి. సో తను వచ్చేసి ఇక్కడ కోతులు అవి ఉన్నాయి అనేసి మైక్ పెడుతున్నాడు అనమాట. అది ఇప్పుడు దాకా అలా ఉంది. నేను అత్తయ్యని వీడియో తీసి అటు చూపించేసరికి కోత అయితే వెళ్ళిపోయింది. మామయ్య తోలటానికి వెళ్ళారనమాట. ఇక మేమైతే బయలుదేరామండి. ఇవన్నీ కూడా పామాయిలు. నా చిన్నతనంలో పామాయిల్ అంటే నేనేమనుకునేదాన్నో తెలుసా, వాటిని ఈతకాయలు అనుకునేదాన్ని. సేమ్ చూడటానికి ఒకేలాగా ఉంటాయి కదా, అందుకోసం అనేసి అనమాట. ఇక వర్షం వచ్చేలాగా ఉంది, వెదర్ కూడా బాగా చేంజ్ అయిపోయింది అనమాట. అదే డౌట్, వెళ్ళేటప్పుడు వర్షం వస్తే ఏంటి సిచ్యువేషను అనేసి మాకు అదే అనిపిస్తూ ఉంది. ఇక రోడ్ మీద వెళ్ళేటప్పుడు మనం వినాయకుడి దగ్గర ఎక్కువ శాతం సిటీల్లో పెట్టుకోవటం కోసం అనేసి ఇలాంటి పూల్ టైప్ అయితే తీసుకుంటూ ఉంటారు. కానీ సత్తుపల్లి అవుట్స్కట్లోకి వస్తే చక్కగా మీకు ఫ్రీగానే దొరుకుతాయి. వీటినే కోసుకెళ్ళి సత్తుపల్లి మెయిన్ అమ్ముతూ ఉంటారనమాట. ఎందుకంటే పోయిన సంవత్సరం నేను చూశాను, అదేంటి వీళ్ళు చక్కగా బయటికి వెళ్ళిపోతే అవుట్స్కట్లో ఉన్నాయి కదా, వీళ్ళు ఇక్కడ ఎందుకు కొనుక్కుంటున్నారని నేను మా వారైతే మాట్లాడుకున్నాం. బట్ అందరికీ తెలియాలని లేదు కదా. ఇక ఇక్కడ వచ్చేసి మేము ఫస్ట్ అయితే కనుక హైపర్కి వచ్చేసామండి. హైపర్కి వచ్చిన తర్వాత చాలా రోజులు అయిపోయింది ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది అని చెక్ చేసుకున్నాను. బట్ ఇప్పటికిప్పుడు తినడానికైతే ఐస్ క్రీమ్స్ ఏమి ఉండవు కాదు. ఇది chocolate type of ice cream అనమాట, అదైతే తీసుకుంటున్నాను. మా వారు అంటున్నారు ఇక్కడ టోపీలు ఉన్నాయి ఒకటి తీసుకుందామా చక్కగా అనేసి. ఎందుకు నా కోసమేనా అనేసి ఇదిగోండి ఇక్కడ నేను పెట్టుకొని చూస్తున్నాను. ఈ రెడ్ కలర్ టోపీ అయితే నాకు ఓకే ఓకేగా సరిపోయింది. తర్వాత పింక్ కనిపించింది. అసలుకే పింక్ అంటే పిచ్చి ఎక్కువ కదా, ఆ పింక్తో ఆడుకుంటూ అలా పెట్టేసుకున్నాను. అది ఇంకో తలకాయ జరిగే అంత పెద్దగా ఉందన్నమాట. ఇక ఇది మన వల్ల కాదులే అనేసి ఈ చాక్లెట్ నేను తింటాను బాబా వీడియో తీయని చెప్తున్నాను. ఏంటి చాక్లెట్ తినేది కూడా వీడియో తీయాలంటే, తినటం వీడియో తీయటం కాదు, నా ఫీలింగ్స్ అర్థం చేసుకో నువ్వు అనేసి చెప్తున్నాను అనమాట. దీనికి పేమెంట్ చేస్తావా నువ్వు అంటే, ఆ చేస్తా బాబా, నా దగ్గరే ఉంచుకుంటా, లేకపోతే నీ జేబులో పెట్టుకో అని చెప్తున్నాను ఇక్కడైతే నేను. అయితే తర్వాత ఇక్కడ వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా చూస్తున్నాము. తర్వాత నేను ఏంటంటే అఖిల్ కి బాక్స్ కావాలన్నాడని మొన్న తీసుకున్నాను కదా, అదే ప్లేస్లో వినాయకుడికి చక్కగా దీంట్లో ప్రసాదాలు పెట్టడం, లేకపోతే వినాయకుడిని దీంట్లో పెట్టి చక్కగా పూజ చేసుకోవటం అది బాగుంటుంది అనేసి తీసుకున్నాను అనమాట. ఇది ఒక గిన్నె మోల్డ్ లెక్క ఉంది, వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే పడింది. ఈ మధ్య బాగా ఇన్స్టాలో ట్రెండ్ అవుతున్న వాటర్ బాటిల్స్ చెక్ చేశానండి, five hundred rupees four hundred rupees ఉన్నాయన్నమాట. సర్లే అని ఇక అయితే వెనక్కి వచ్చేసాను. తర్వాత వచ్చేసి మా వారు అద్దాలు తీసుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఓపెన్ చేసే ఉన్నాయండి ప్రతి ఒక్కటి. చూడండి మీరు కావాలంటే ఓపెన్ చేసి ఉన్న వాటిని మేము సైజ్ ఎంత ఉందో క్లారిటీ కోసం కలర్ ఒకటి చూసుకోవటానికి తీసుకుంటుంటే ఒక ఆవిడ వచ్చి సీరియస్ అయ్యిందనమాట, మీరు అన్నిటిని ఓపెన్ చేయొద్దు అది ఇది అనేసి. నాకు మస్తు కోపం వచ్చింది, ఈ ఓపెన్ చేసి ఉన్నాయన్నీ ఏడ ఈమె అంత శ్రద్ధగా చూసుకుంటే అదిగో చూడండి ఆవిడ వచ్చి కరిసేసరి నాకు కోపం వచ్చి అద్దాలు ఇక్కడ తీసుకోవద్దు పద బయటికి వెళ్దాం అనేసి చెప్పాను అనమాట. ఇక మనకి చాట్ తినక చాలా రోజులు అయిపోతుందని ఒక మూడు స్పూన్స్ తిని మిగిలిన మా ఆయనకి ఇచ్చేసాను. బట్ ఆయన తిని ఘాట్ ఎక్కువ ఉందని నాకే ఇచ్చారు. కానీ ఘాట్ సంగతి పక్కన పక్కన పెట్టేయండి. ఇది సెవెంత్ హెవెనో ఎలాగో పక్కనే ఉందండి పానీపూరి బండి, ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు పానీపూరీలు కానీ ఇవి కానీ కొంచెం స్పైసీగా చాలా చాలా బాగున్నాయి అనమాట. డెఫినెట్గా ట్రై చేయొచ్చు మీరు. అసలు నిజంగా ఆ టేస్ట్ ఇప్పుడు వాయిస్ ఇచ్చుకుంటే నేను చెప్తున్నా ఫీలింగ్ నాకు అలా ఉండిపోయిందంటే ఆలోచించండి. చాలా బాగుందండి టేస్ట్. ట్వంటీ రూపీస్ వచ్చి చాట్కి అండ్ ట్వంటీ రూపీస్ వచ్చి పానీపూరికి అయితే తీసుకున్నారనమాట. ఇలా హ్యాండ్తో ఇస్తున్నారు, లేకపోతే కనుక వాటర్ పోసి ఇలా చాట్ అంతా లోపల నింపి ఇవ్వండి అన్న ఇస్తున్నారనమాట. బట్ ఏదైనా హ్యాండ్తో ఇచ్చేటప్పుడు వేడి వేడిగా ఉంటుంది, చాట్ వేసిస్తే అంత టేస్ట్ ఉండదు కదా, చల్లారిపోతూ ఉంటుంది. ఇక ఇక్కడ వచ్చేసి మేము బర్మా బజార్కి అయితే వచ్చాము అద్దాలు తీసుకుందాము అనేసి. ఇక మా వారు అద్దాల సంగతి పక్కన పెట్టేసేయండి, ఆయనకి ఇంకేయో కనిపించాయంట, వాటిల్ని స్క్రూ డ్రైవర్లు అయ్యని ఇవని చూస్తున్నారండి. ఇక ఇక్కడ చూడండి ఒక మినీ హౌస్ లెక్కే ఉంటుంది, భలేగా హౌస్కి కావాల్సిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఇక్కడ ఉండిద్ది అన్నట్లు భలేగా ఉంటుంది. బర్మా బజార్ కూడా బాగా డెవలప్ అయ్యిందండి. నేను నా మ్యారేజ్ కాకముందు నుంచి చూస్తున్నాను. నేను నాకు తెలిసి టెన్త్ నైన్త్ చదువుకునేటప్పుడు పెట్టినట్టున్నారు, అప్పటి నుంచి భలే డెవలప్ అయిపోయిందండి. ఇక రేపు వినాయక చవితి కాబట్టి టూ డేస్ ముందు నుంచి వినాయకులు, మట్టి వినాయకులు, కలర్ వినాయకులు చూడటానికైతే కన్నుల విందుగా ఉందని చెప్పొచ్చు. అసలు భలే కనిపించింది అనమాట. చుట్టూ వినాయకుళ్ళేనండి. ఈ రోజు అసలు సత్తెల్లో ఉండేటోళ్ళకైతే ఇంకా ఇంకా బాగుంటుంది. ఆ పాల వెల్లులు అవన్నీ, పూలు, చెరుకు అదంతా ఉంటుంది కదా, అవి బయటి పెట్టి సూపర్గా కనిపిస్తాయి అన్నమాట. ఇక మేమైతే బస్ స్టాండ్లోకి వెళ్ళిపోయి ఇక్కడ మా వారు ఎందుకు నవ్వుతున్నారంటే నేను వీడియో తీద్దామని బండి దాకా వచ్చాను. ఆయనకి నేను చెప్పలే వీడియో తీస్తాను అనేసి. ఆయన తీరా దగ్గరకు తీసుకొచ్చాక నువ్వు ముందు చెప్పాలి కదా అనేసి మళ్ళీ నాలుగు స్టెప్లు వెనక్కేసి మరి ముందుకు వచ్చారనమాట. ఇక మనకేంటి ఫస్ట్లో ఆర్టీసీ నుంచి కాల్ వచ్చేది కాదండి, సెకండ్ టైం నుంచి మనకైతే కాల్ చేస్తున్నారు. వాళ్ళు కాల్ చేసి మీకు పోస్ట్ వచ్చిందండి, తీసుకొని వెళ్ళండి అని అయితే చెప్తున్నారనమాట. ఇక మేము వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీన్ అయ్యిందండి. ఆ బొగ్గు బాయిల దగ్గర అటంతా లైటింగ్ ఫోకస్ ఉందండి. అబ్బా ఇంకా నైట్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది, వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. ఇక మేము ఇంటికి వచ్చేసిన తర్వాత ఏంటంటే నాకు నిజంగా ఏడుపు వచ్చిందండి, అసలు కంట్రోల్ అవ్వలేదు ఎందుకో. సంయుక్త ఫ్రెష్ అయ్యి అలా పడుకుందనమాట, టీవీ చూస్తుంది. అదే ఇంట్లో లేను కదా, కొంచెం బట్టలు అవన్నీ తీసి నేనేం చెప్పానంటే వెళ్ళేటప్పుడు, నాన్న నేను వెళ్తున్నాం కదా, సో వర్షం వస్తే తీయమని చెప్పాను. సేమ్ డైలాగ్ చెప్పింది తెలుసా అండి, వర్షం వస్తే తీయమన్నావుగా మమ్మీ, అందుకే తీయలేదు అని చెప్పింది అనమాట. ఇక నాకు ఏడుపే వచ్చింది అసలు ఆ డైలాగ్కి. అంటే వర్షం రాకపోతే ఎండినియా లేదో చూసి తీసుకోరా అనేసి. ఇక మా అమ్మ ఉంటే కనుక నన్ను సీపురు కట్ట తిరిగేసి మరీ కొట్టేది చిన్నప్పుడు అలాంటి డైలాగులు కొడితే. నేను మాత్రం కామ్ అయ్యాను, ఎందుకంటే అప్పుడు మా నాన్న కూడా పని నేర్చుకోవాలని మా అమ్మకే సపోర్ట్ ఎక్కువ చేసేటోడు. ఇప్పుడు మా ఆయన అట్లా కాదు కదా, నన్నేది అనేటట్టుండు కూతుర్నేదైనా అంటే. అందుకనే నేను నోరు మూసుకున్నాను అనమాట. ఇక ఇంటి చుట్టూ ఊడ్చుకొని వచ్చి ఇంటి ముందు కూడా ఊడ్చి కలాబ్ జల్లి ముగ్గు పెట్టేశానండి. ఇక రేపైతే స్కూల్కి పంపించాలి సంయుక్త అని, ఎలాగో మనకి వినాయక చవితికి హాలిడే ఉంటుంది కదా. సో ఇక్కడ వచ్చేసి సంయుక్త స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే పార్సిల్ ఓపెన్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇది నిన్న తీసుకొచ్చిన పార్సిలే. ఏమేమి శారీస్ వచ్చాయి ఏంటి అన్నది మీకు నార్మల్గా చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా స్క్రీన్ మీద నెంబర్ కూడా ఇచ్చానండి, మన వాట్సాప్ నెంబరు, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వండి. అంటే లైక్ ఫోన్ కాల్స్ ఏమొద్దు, మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మీరు పోస్ట్ చేయండి. నేను కాస్ట్ కూడా మీకు మెన్షన్ చేసిన తర్వాత ఫోన్పే చేశాక మీ అడ్రస్ తీసుకొని డీటెయిల్గా నేనైతే పంపిస్తాను అనమాట. ఇక్కడైతే పార్సిల్ ఓపెన్ చేస్తున్నాను. వాళ్ళు మంచిగా ఇస్తారండి మనకి పార్సిల్ అన్నది ఎక్కడ ఓపెన్ అవ్వకుండా. మీరు ఎక్కడి నుంచి తీసుకుంటారు అన్నదానికి నేను ఆల్రెడీ వీడియోస్లో అయితే షేర్ చేసుకున్నాను. హైదరాబాద్ నుంచి మా ఫ్రెండ్ మొత్తం కూడా ప్రోడక్ట్ని చూసి నాకైతే పిక్చరు అండ్ వీడియో కాల్ ద్వారా మాట్లాడి ఓకే అనుకుంటే షేర్ చేసిద్ది, నాకు క్వాలిటీ అవన్నీ చెక్ చేసుకొని పంపిస్తారు అనేసి చెప్పాను అనమాట. సో అది ఇక్కడ వచ్చేసి నేను మంగళసూత్ర శారీస్, అదేనండి నెక్లెస్ మోడల్ శారీస్ కూడా తెప్పించాను. And most trending present dola silk ఫ్యాబ్రిక్లో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో వచ్చినటువంటి శారీస్ అనమాట, ఇవి కూడా తెప్పించానండి. అండ్ తర్వాత వచ్చేసి ఈ శారీస్ అనమాట ఆఫీస్ వేర్కి. అండ్ తర్వాత వచ్చేసి స్టూడెంట్స్ కూడా సింపుల్గా ఉండాలనేసి ఫ్రాక్స్ అలా కుట్టించుకోవటానికి ఆఫీస్ వేర్కి. అండ్ తర్వాత మనకి మేము హౌస్ వైఫ్స్ అండి, డైలీ మాకైతే కంఫర్ట్ ఇవ్వాలి డే మొత్తం కట్టుకున్నా కానీ అనేటోళ్ళకి, సో వాళ్ళందరికీ యూజ్ అయ్యే బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అయితే నేను తీసుకొని వచ్చాను. ఇది జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. నిజంగా ఆ క్వాలిటీకి ఆ కాస్ట్ నిజంగా మనకి చాలా తక్కువ అనిపించిద్ది. అసలు చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసేయండి. అండ్ తర్వాత మీరు ఎంతగానో రిక్వెస్ట్ చేసిన ఇక్కడ వచ్చేసి Kalamkari three fifty rupees saris కూడా తెప్పించేసాను అనమాట. సూపర్ కలర్ క్వాలిటీ అయితే ఉంది. మీరైతే తీసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తున్నాను కదా, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. అండ్ కలర్ కాంబినేషన్ చూడండి, నేను ఒకసారి మీకు చూపిస్తాను శారీ ఎలా ఉంది అన్నది కూడా. ఇక నుంచి దీంట్లో షార్ట్ వీడియోస్ రావు. పార్వతీ కలెక్షన్స్ అనేసి ఒక పేజ్ అయితే ఆల్రెడీ ఉన్నదాన్ని నేను కలెక్షన్ కింద మార్చాను. ఒకసారి మీరు యూట్యూబ్ ఛానల్ చెక్ చేయండి, కమ్యూనిటీలో కూడా ఇస్తాను. అండ్ తర్వాత మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. అండ్ మీ నా యొక్క కలెక్షన్ గ్రూప్లో జాయిన్ అయినా నేనైతే అప్డేట్ ఇస్తూ ఉంటానండి. సో చూడండి శారీ ఎంత సాఫ్ట్గా ఉందో తెలుసా, నిజంగా కట్టుకున్న ఫీలింగే రాదు. మీకు కలంకారీ శారీ ఎలా ఉంటుందో అంతకంటే సాఫ్ట్ ఉందండి ఈ శారీ అయితే. బ్లౌజ్ ఇది, తర్వాత పళ్ళు పాటు ఇది. సో మొత్తం కూడా మనకి పళ్ళు పాటు అండ్ బ్లౌజ్ డిఫరెంట్ వచ్చింది. రన్నింగ్ అయితే ఏ శారీలోనూ రాలేదు. నేను చూపించినటువంటి ఇప్పుడు ఈ టూ శారీస్లో కూడా ఎక్కడా రాదు. ఇది ఆల్రెడీ ఒకటి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిందండి. చాలా బాగుంది తెలుసా శారీ కూడా. అండ్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో కింద పైన బార్డర్స్ వచ్చేసి చాలా చాలా సాఫ్ట్నెస్తో ఎంత బాగుందోనండి. నేను తెప్పించే కలెక్షన్ అన్నది ఒకటికి పది పేజెస్ చెక్ చేసుకొని కలెక్షన్ ఏ ట్రెండ్ నడుస్తుందో చూసుకొని ఇన్స్టాలో మెయిన్గా సెలబ్రిటీలు వాళ్ళు ఉంటారు కదా, ఏం కట్టుకుంటున్నారు, ఎలా ఉంటున్నాయి, కాస్ట్ ఎక్కడ రీజనబుల్గా దొరుకుతాయి అన్నది ఆలోచించి నేను తెప్పిస్తున్నాను. ఇది పళ్ళు పార్ట్ కింద వస్తుంది, బ్లౌజ్ పార్ట్ కింద అయితే మీకు ఇది వస్తుంది అనమాట. సూపర్ క్వాలిటీ అయితే ఉన్నాయండి శారీస్ అయితే. సో దీని కాస్ట్ వచ్చేసి five fifty rupees. Necklace model కూడా.